భక్తులందరికీ ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ పవిత్రమైన పర్వదినం డిసెంబర్ 30, 2025న ఎంతో విశేషమైనది. వైకుంఠ ఏకాదశి శ్రీమన్నారాయణుడి దివ్య దర్శనం పొందే పవిత్ర దినం. ఈ రోజుకు ఒక విశిష్టత ఏమిటంటే, శ్రీమన్నారాయణుడు ముక్కోటి దేవతలతో కలిసి మనకు దర్శనమిస్తాడు. మరొక విశేషం ఏమిటంటే, ఈ రోజున ఉపవాసం ఉండటం వల్ల 3 కోట్ల ఏకాదశులు ఉపవాసం ఉన్నంత పుణ్యఫలం లభిస్తుంది. మన పురాణాల ప్రకారం దేవతల సంఖ్య 3 కోట్లు. అయితే అసహస్రాత్ అనే వేద సూక్తి ప్రకారం ఈ సంఖ్య అనంతం. ఉపనిషత్తులు భగవంతుని అద్వితీయత్వాన్ని పరమసత్యంగా ప్రతిపాదించాయి. మరియు అదే సిద్ధాంతం ఈ విశ్వంలోని 3 లోకాల్లో భగవంతుని వైభవాన్ని 3 కోట్లుగా విస్తరించింది. ముక్కోటి ఏకాదశి నాడు భగవంతుడు 3 లోకాల నుండి తనతో పాటు వచ్చే ముక్కోటి దేవతలతో కలిసి మనకు దర్శనమిస్తాడు. వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి హిందువులందరికీ అత్యంత శుభప్రదమైన పండుగ. ఈ పర్వదినం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడానికి దాని నేపథ్యాన్ని తెలుసుకోవాలి. సంస్కృతంలో ఏకాదశికి అనేక అర్థాలున్నాయి. ఇది ఒక దేవత పేరు, మనల్ని నియంత్రించే ఇంద్రియాలను అదుపులో ఉంచే 15 తిథులలో శ్రేష్టమైనది, మనం ఉపవాసముండే రోజు మరియు చివరగా శ్రీహరికి అత్యంత ప్రీతికరమైన రోజు కాబట్టి దీనిని హరివాసరం అని పిలుస్తారు. హిందూ చాంద్రమానం ప్రకారం చంద్రమాసం పాడ్యమి తిథితో ప్రారంభమవుతుంది. చంద్రుడు పెరిగే మొదటి 15 రోజుల కాలాన్ని శుక్లపక్షం అంటారు. చంద్రుడు తగ్గే రెండవ పక్షాన్ని కృష్ణపక్షమంటారు. రెండు పక్షాల్లోనూ 11వ రోజులు ఏకాదశి అంటారు. ఇలా ప్రతినెలా 2 ఏకాదశులు, సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తాయి. అధిక మాసం వచ్చినప్పుడు మరో 2 ఏకాదశులు కలిపి గరిష్టంగా 26 ఏకాదశులు ఉండవచ్చు. అన్ని ఏకాదశులు వాటి స్వంత ప్రాముఖ్యతను కలిగి ఉండగా భక్తులు ఈ రోజుల్లో ఉపవాసముండి భగవంతుణ్ణి ఆరాధిస్తారు. ఏకాదశి ఉపవాసం గొప్ప పుణ్యఫలాన్నిస్తుందని బలమైన నమ్మకం. అన్ని ఏకాదశులలో సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశించినప్పుడు శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అంటారు. ఇది సాధారణంగా మార్గశిర లేదా పుష్యమాసాల్లో వస్తుంది. ముక్కోటి ఏకాదశి విశిష్టత ఏమిటి? ముక్కోటి అంటే 3 కోట్లు. ఈ రోజున శ్రీమన్నారాయణుడు ఇంతమంది దేవతలతో కలిసి దర్శనమిస్తాడు. మరొక వివరణ ఏమిటంటే, ఈ రోజున ఉపవాసముండటం వల్ల 3 కోట్ల ఏకాదశులు ఉపవాసమున్నంత పుణ్యఫలం లభిస్తుంది. భగవంతుని నివాసం వైకుంఠం కాబట్టి దీనిని వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ముక్కోటి ఏకాదశి వెనుక ఉన్న పురాణ గాథలు. కృతయుగంలో ముర అనే రాక్షసుడు చంద్రావతి నగరాన్ని రాజధానిగా చేసుకుని పాలించేవాడు. అతనికి తలజంఘుడు అనే కుమారుడుండేవాడు. అతను దేవతలను హింసించేవాడు. శ్రీమన్నారాయణుడు ఆ రాక్షసుణ్ణి సంహరించాడు. వ్రతచూడామణి ప్రకారం ఇది మార్గశిర శుక్లపక్ష ఏకాదశినాడు జరిగింది.
మరో గాథ ప్రకారం కుంభుని కుమారుడైన మృదుమ్మన్యుడు అనే రాక్షసుడు శివుని కోసం తపస్సు చేసి సాధారణ మానవ జన్మం ద్వారా కాకుండా స్వతహాగా జన్మించిన స్త్రీ చేతిలో తప్ప మరెవ్వరి చేతిలో మరణం లేకుండా వరం పొందాడు. అతన్ని సంహరించడానికి విష్ణువు సింహవతి అనే గుహలోకి ప్రవేశించాడు. ఆ గుహ గోడలకు స్వామి శరీరం రాపిడి చెందడం వల్ల ఏకాదశి అనే స్త్రీ జన్మించి ఆ రాక్షసుణ్ణి సంహరించింది. రాక్షస సంహారం తర్వాత ఏకాదశి శ్రీమన్నారాయణుడిని మూడు వరాలు కోరింది. మొదటిది, అన్ని తిథులలో ఏకాదశి స్వామికి అత్యంత ప్రీతికరమైనదిగా ఉండాలి. రెండవది, అన్ని తిథులలో ఏకాదశి అత్యుత్తమమైనదిగా ఉండాలి. మూడవది, ఏకాదశి నాడు ఉపవాసమున్నవారికి శ్రీమన్నారాయణుడు మోక్షం ప్రసాదించాలి. స్వామి వెంటనే అంగీకరించారు. ఏకాదశి ఉపవాస వ్రత మహిమ ఎంతటిదంటే అది అంబరీషుణ్ణి దుర్వాస మహముని శాపం నుండి రక్షించడమే కాకుండా ఆ మునినే ఇబ్బందుల్లో పడేసింది. మానవ మనస్సు యొక్క మూడు స్థితులు. మానవ మనస్సు జాగృతి, స్వప్న, సుషుప్తి అనే మూడు స్థితులలో ఉంటుంది. కోటి అనే పదానికి వక్రం అనే అర్థం కూడా ఉంది. ముక్కోటి ఏకాదశి మనస్సు యొక్క ఈ మూడు స్థితులను తాకుతూ మనల్ని పాపాల నుండి విముక్తులను చేస్తుంది. మన శాస్త్రాల ప్రకారం భూమిపై ఉన్న జీవులను నాలుగు రకాలుగా వర్గీకరించారు. మొదటిది పిండజ, అంటే గర్భం నుండి పుట్టినవి. రెండవది అండజ, అంటే గుడ్డు నుండి పుట్టినవి. మూడవది స్వేదజ, అంటే చెమట నుండి పుట్టినవి. నాలుగవది ఉద్భిజ, అంటే విత్తనాల నుండి పుట్టినవి. బ్రహ్మదేవుడు ఈ సృష్టిని చేసినప్పుడు ఆయన చెమట నుండి ఒక రాక్షసుడు పుట్టాడు. ఏకాదశినాడు తినే ఆహారం ఆ రాక్షసుడికి చెందుతుందని బ్రహ్మ నిర్ణయించాడు. ఆ రోజు ఆహారం తీసుకోవడమంటే రాక్షసుడికి కేటాయించిన ఆహారాన్ని తినడమే. అందుకే ఏకాదశినాడు ఉపవాసముండాలి. యోగశాస్త్రం ప్రకారం శుక్ల ఏకాదశినాడు ఉపవాసముంటే ఆజ్ఞాచక్రం, కృష్ణ ఏకాదశినాడు ఉపవాసముంటే అనాహత చక్రం ఉత్తేజితమవుతాయి. సంకల్పం: ఏకాదశ్యాం నిరాహారో భూత్వా అహమపరే అహని భోక్ష్యామి పుండరీకాక్ష శరణం మే భవాచ్యుత. భావం: ఓ పుండరీకాక్ష, ఈ ఏకాదశినాడు నేను నిరాహారిగా ఉండి మరుసటి రోజు అంటే ద్వాదశినాడు మాత్రమే ఆహారం తీసుకుంటాను. ఓ అచ్యుత, నన్ను రక్షించు, నీవే నాకు దిక్కు. మంత్రం: ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఉత్తరద్వార దర్శనం. ఉత్తరద్వార దర్శనమంటే ఆకాశంలోని పాలపుంతలో శ్రవణ నక్షత్ర మండలంలో ముక్కోటి దేవతల మధ్య కొలువై ఉన్న సర్వాంతర్యామి అయిన శ్రీమన్నారాయణుణ్ణి దర్శించుకోవడం. ఇది మన అంతరాత్మలోని భగవంతుణ్ణి చూడడమని కూడా అర్థం. విష్ణు ఆలయాలలో ఉత్తర ద్వారం ఈరోజు మాత్రమే తెరవబడుతుంది. శ్రీరంగంలోని స్వామి దక్షిణాభిముఖంగా ఉంటారు. మనం ఉత్తర ద్వారం ద్వారా ఆయన్ని దర్శించుకుంటాం. విభీషణుడు మరియు శ్రీరంగం కథ.
ప్రళయం తర్వాత విష్ణుమూర్తి బ్రహ్మకు దర్శనమిచ్చి జ్యోతిష్యశాస్త్రాన్ని బోధించాడు. బ్రహ్మ కోరిక పేరట స్వామి విమానంగా, మూర్తిగా వెలిశారు. అది ఇక్ష్వాకుల వద్దకు, తర్వాత శ్రీరాముడి వద్దకు వచ్చింది. రాముడు దీనిని విభీషణుడికి బహుమతించాడు. విభీషణుడు కావేరీ తీరంలో సంధ్యావందనం చేస్తుండగా వినాయకుడు ఆ మూర్తిని నేలపై పెట్టగా అది అక్కడే శాశ్వతంగా ప్రతిష్ఠించబడింది. స్థలపురాణం ప్రకారం ప్రతి ఏటా ముక్కోటి ఏకాదశినాడు విభీషణుడు వచ్చి శ్రీరంగనాథుడిని పూజిస్తాడు. పద్మపురాణం ప్రకారం దేవదానవులు ఏకాదశినాడు క్షీరసాగరాన్ని మధించడం ప్రారంభించారు. ఆ రోజు ఉపవాసమున్న దేవతలకు మరుసటి రోజున మహాలక్ష్మి దర్శనమిచ్చింది. ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారు దశమినాడు ఒక పూట భోజనం చేసి నేలపై పడుకోవాలి. ఏకాదశినాడు ఉసిరిగుజ్జుతో స్నానం చేసి పూర్తి ఉపవాసం ఉండాలి. మరుసటి రోజు విష్ణుపూజ చేసి భోజనం చెయ్యాలి. ఉపవాసం ఎలా చెయ్యాలి? ఉపవాసాలు 4 రకాలు. మొదటిది ఏకభుక్తం, అంటే మధ్యాహ్నం మాత్రమే భోజనం చేయడం. రెండవది నక్తం, అంటే రాత్రి మాత్రమే భోజనం చేయడం. మూడవది అయాచితం, అంటే అడగకుండా లభించిన ప్రసాదం తీసుకోవడం. నాలుగవది సంపూర్ణం, అంటే రోజంతా ఏమీ తినకుండా ఉండడం. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు పళ్ళు, పాలు లేదా నీటితో ఉపవాసాన్ని నిర్వహించవచ్చని వాయుపురాణం చెబుతోంది. శాస్త్రీయ కోణం: చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతూ సముద్రపు పోటుపాట్లను ప్రభావితం చేస్తాడు. మానవ శరీరంలో 80% నీరుంటుంది. ఏకాదశి సమయంలో చంద్రుని కిరణాలు ఉదర భాగంపై ప్రభావం చూపుతాయి. ఆ సమయంలో కడుపు నిండా ఆహారం ఉంటే జీర్ణశక్తి దెబ్బతింటుంది. దీనిని నివారించడానికి ఉపవాసం చేయడం శాస్త్రీయంగా మేలు చేస్తుంది. ముక్కోటి ఏకాదశినాడు మనం చెయ్యవలసినవి: సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఉసిరిగుజ్జుతో స్నానం చెయ్యాలి. బ్రహ్మీ ముహూర్తంలో ఉత్తర ద్వారం ద్వారా స్వామిని దర్శించుకోవాలి. ఉపవాసం ఉండి రోజంతా మౌనవ్రతాన్ని పాటించాలి. మనస్సులో విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యాలి. నీరు తీసుకోకుండా ఉండలేనివారు తులసి తీర్థం తీసుకోవచ్చు. రాత్రంతా జాగరణ చెయ్యాలి. ముక్కోటి ఏకాదశి శరీరాన్ని శుద్ధి చేయడానికి, డీటాక్సిఫై చేయడానికి మరియు మనస్సును నిర్మలం చేసుకోవడానికి ఒక గొప్ప అవకాశం. ఇది అటు ఆరోగ్యాన్ని, ఇటు ఆధ్యాత్మిక ప్రయోజనాలను అందించే పండుగ. మనమందరం దీనిని ఆచరిద్దాం. మరొక్కసారి మీ అందరికీ ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి హార్దిక శుభాకాంక్షలు.